రేపు ఉగాది పంచాంగం ఉంది.
సుబ్రెడ్డి
అవును.
ఉగాది అయ్యా బాగా చెప్తున్నాడు మాకు పంచాంగం. రేపు ఏం కథ, ఏ రోడ్డు పేరు మీద బలం ఉందో ఏం కథనో మన దాసరాయ దేవతలో కూర్చున్నారు.
అవును.
అవులే అవులే
మనం అడుగుదాం పరి సంవత్సరం, ఈ
మనం
అవులే.
సంవత్సరం ఎట్లా ఏ కదా పైర్లు
అడుగుదాము ఈ సంవత్సరం పైన ఎట్లా ఏం
అంతేలే
బంధనం
కథ, రోడ్డు పేరు మీద బలం ఉందో లేదో కనుక్కున్నాము.
అంతేలే. అవు అవు అవులే. మనట బీద వాళ్ళం ఏదో మనం పని చేసుకుని
అడగాలి అడగాల.
అంతే.
బతికే వాళ్ళం కదా, మనకు లక్షణంగా
అయ్యని అడిగితే మనం చెప్తాను విమర్శ అది.
పొందాలి.
ఏదో
అయ్యని అడిగితే మనకు తెలుస్తుంది కదా.
అయ్యా వచ్చినాడు, కూర్చున్నాడు. పెద్ద వేదాంతి, పెద్ద
ముందు ఈ పక్కన
మంచి అది అంచి వచ్చాడంటే మనం ఏందనుకుంటున్నావు?
వేదాంతి.
ఏ దగ్గర కర్నూలా నెల్లూరా?
కథలేంది మళ్ళా
నెల్లూరు నుంచి పట్టుకొచ్చినాడు.
నెల్లూరా.
మళ్ళా ఏందనుకుంటున్నావు?
పెద్ద వేదాంతి.
నమస్తే నమస్తే.
నమస్తే స్వామి. నమస్కారం స్వామి.
నమస్కారం
నమస్కారం స్వామి.
కూర్చోండి, కూర్చోండి. ఎక్కడ నుంచి వచ్చారయ్యా మీరు?
ముక్కమల్లే స్వామి మేము.
ముగ్గురు ముక్కమలేనా స్వామి?
ముగ్గురిది ముక్కమల్లే స్వామి.
మీరేమో చాలా పని మీద వచ్చారు నా దగ్గరికి.
అవు కొంచెం ఇబ్బంది పడినా
అవును, ఇదో ఇది ఉగాదికి
నీకేమైనా కొడుకు పెళ్లి కావాలన్నా, నీకు బిడ్డల పెళ్లి కావాలన్నా, నీకేమైనా మనవరాలు పెళ్లి కావాలన్నా, జాతకం చూడాలా, ముహూర్తం
ఏడు రేట్ లేక
లే స్వామి, ఈసారి పంటలు బాగానే పడినాయి, వచ్చినాయి.
పెట్టాలా, ఏం పెట్టాలా మీకు?
ఏమన్నా జాతకం స్వామి.
అట్టనా? నువ్వేంటికి వచ్చావు స్వామి?
ఏం లేదు స్వామి, మీ ఏదో బీద వాళ్ళము, ఏదో ఒక లక్షణంగా వర్షాలు పడి బాగా పంట పండితే మా కూలీళ్ళకి ఏదో కడుపు నిండుతుందని మేము దానికి అడగనీకి వచ్చినాము అంతే. ఈ సంవత్సరం బాగా 350 రూపాయలు ఇచ్చినారు, సాయంత్రం ఒక 100 ఇచ్చినారు.
దక్షిణ పెట్టాను
ఏదైనా మళ్ళీ వచ్చే సంవత్సరానికి బాగా వర్షాలు పడి బాగా లక్షణంగా ఇంకొంత పెట్టుకుంటే మాకేదో కడుపు నిండుతుంది.
ముందు, దక్షిణ పెట్టాను ముందు నా దగ్గర.
ఒక 500 కూలి ఇస్తే మాకేదో బీద వాళ్ళము ఒక 2 నెలలు పని ఉంటుంది, లక్షణంగా ఏదో సాగించుకుని బతుకుతాము మేము.
నీకు నీకు కూలీలు బాగా వచ్చేటారు, బాగా వచ్చేటారు పడ్డాయి.
మాకేదో దానివల్ల స్వామి. మాకు అదే స్వామి నా బతుకల్లా అదే.
నువ్వేంటికి వచ్చావు నాయన?
స్వామి ఏం లేదు స్వామి, పని చేయకుండా ఏమైనా జీతం వచ్చే మార్గం ఏమైనా ఉందా స్వామి? పని చేయకుండా జీతం వచ్చే మార్గం ఏమైనా ఉందా?
బాబా అదంటే నా దగ్గర చాలా ఉన్నాయి స్వామి.
అవును స్వామి, అదే అందుకే స్వామి.
ముందు ముందు ఇక్కడ నుంచి చేస్తాం.
స్వామి
చెప్పు స్వామి.
నీ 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 పేరే పేరు అయినా?
చెప్పు స్వామి. నా పేరు చిన్నంకర సుబ్బయ్య స్వామి.
ఇది పేరు
నీలి చిన్నంకర సుబ్బయ్య స్వామి. దక్షిణ స్వామి, డబ్బులు స్వామి.
నీలి సిద్ధంగ సుబ్బయ్య.
ఆయన అడిగినాక పెడుతులే.
నీలి సిద్ధంగ సుబ్బయ్య. ముందు నేను చెప్పేది నువ్వు.
స్వామి
నీలి సిద్ధంగ సుబ్బయ్య, నువ్వు ఎప్పుడు పుట్టినావు నాయనా?
అవును స్వామి. పుట్టి మతికిలే స్వామి మాకు డేట్లు.
పగులా రాత్రే?
రాత్రి ఉంటే స్వామి.
రాత్రే.
స్వామి.
సరే, నువ్వు నేను కనుక్కుంటలే కదా, దానికి అంత బుక్కులు
సరే
అంతేలే
ఉంటాయి నా దగ్గర ఉంటాయన్నీ.
సరే స్వామి.
నీకేమన్నా మతికిందే? ఎన్నో తేదీ పుట్టినది మతికి లేదు.
లే మతికి లేదు స్వామి, రాసి పెట్టారు స్వామి అప్పుడు రాసి స్వామి.
నీ చేతి ఉపయోగ పరిస్థితాం. ఏ ఆశ
పురుషే చేస్తాం స్వామి. అయ్యా మంచి బాగా భయపెట్టినాడు బా.
మంచి
మనకందరికీ బాగా
ఇదా మంచి
బాగా మనం
సరే, నువ్వు మటుకు ఆదివారం అర్ధరాత్రి 12 గంటలప్పుడు పుట్టినావు నువ్వు.
చూడు.
బాగానే పోయి స్వామి. మా ఏమంటే స్వామి ఆదివారం అని అంటే స్వామి, మాకు మతికి లేదు, ఆదివారం పుట్టారు అంటే.
అందిందా? నేను చెప్పినానంటే నువ్వు ఏదైనా పాస్ అవుతావు.
బా నమస్కారం స్వామి.
నీకు ఒక అంతరం వేస్తా.
అంతేలే.
సరే స్వామి, ఆయన అందరూ స్వామి ఉంది.
వేస్తా వేస్తా.
ఎంత స్వామి దర్శన
రే, నీకు ఎంత నచ్చుతే అంత పెట్టరా. ముందు పెట్టు, ముందు దక్షిణ పెడితే నేను చెప్పేది.
దక్షిణ పెడితే నీకు చెప్పేది.
మాకు అంతరం స్వామి.
వేస్తా నీకు ఫస్ట్ అంతరం వేస్తా.
అదే స్వామి, మేము అదే వర్షాల గురించి పంటల గురించి అడగాల స్వామి.
చెప్తా.
ఈసారి పంటలు బాగానే ఉన్నాయి స్వామి. మిరపకాయ ఒక 4 ఎకరాలు వేసింది స్వామి.
నేను చెప్తా అవన్నీ. ఇంకా లే నువ్వు ఎంత కామెడీ అన్నీ నేను చెప్తా.
రేట్ లేదు స్వామి ఈసారి. వచ్చేసారి ఏ విధంగా ఉంటాయని అడగనికి స్వామి. వచ్చేసారి స్వామి మా ఆటగాల వద్దాను స్వామి.
నువ్వు ఈసారి 4.25 ఎకరం నాటినావు.
అవు స్వామి, అవు
నువ్వు గుత్తగా తీసుకొని నాటినావు.
అవు స్వామి.
వాళ్ళ పేర్లు కూడా చెప్తా నేను.
వద్దులే స్వామి, పేర్లే ఉందిలే స్వామి.
నేను చెప్తారా నీకేమి?
అవు స్వామి,
నువ్వు గుంటూరుకి ఎత్తుకపోయినావు మిరకాయలు.
అవు స్వామి, స్వామి,
ఒక రోజు ఆనుకొని 110కి అమ్మేసినావు, కరెక్టేనా కాదా చెప్పు?
అవు స్వామి. 105 అమ్మే స్వామి. అవు స్వామి.
105కా? హే 10కి అమ్మినావు చూడు.
లేదు లేదు స్వామి, 105 అమ్మే స్వామి.
సరే ఒక 5 అటు ఇటులే
అంతే స్వామి. చెప్తాను వస్తారు క్యాలెండర్ అయ్యగారు.
భద్రాచలం నుంచి వచ్చినాడు.
చెప్తా చెప్తా ఉండు ఉండు. వచ్చే సంవత్సరం నువ్వు ఈసారి 4.5 ఎకరం నాటావు.
అవు స్వామి.
వచ్చే సంవత్సరం 9.25 ఎకరం నాటే ఆలోచన ఉంది నీలో, ఉందా లేదా? నేను చెప్పే చెప్పు.
నీ మనసులో ఎట్టనే చెప్పు.
అదే ఉంది స్వామి, అదే రేటు కోసమే స్వామి. మళ్ళీ వచ్చేసారి వస్తుందా రాదని అంతే ఆలోచన.
వస్తా వస్తా ఉండు ఉండు. వర్షాలు అయితే బాగా పడతాయి.
అవు స్వామి,
3 భాగాలు కొండల మీద పడతాయి, 2 భాగాలు ఊర్ల మీద పడతాయి, ఒక భాగం చెట్ల మీద పడతాయి.
అవులే అవులే అవులే. భూమి మీద స్వామి.
భూమి మీద పడతాయి. ఇవల్ల పడినాక నుంచి కొండ మీద నుంచి చెట్ల మీద పడినాక భూమి నుంచే కదా వచ్చేది.
ఓయ్ బా, సరే సరే సరే,
చెట్ల మీద ఆగవు,
చెప్పేది ఏంట్రా నువ్వు?
అడుగుతావులే సార్.
చెట్ల మీద ఆగవు కదా కింద.
సరే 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 సరే,
ఆ కొండల మీద చెట్ల మీద అన్ని పడినాక భూమి నుంచే కదా వచ్చేది.
స్వామి స్వామి ఆయన మత్తిలో
అంతేలే స్వామి, అంతే
మళ్ళా
కానీ రెండు నీళ్ళు చిలకరి స్వామి అట్ట ఒకసారి నీళ్ళు చిలకరి
స్వామి.
ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు.
ఆయన మత్తి వస్తాయి.
సరే స్వామి,
వచ్చే సంవత్సరం నువ్వు 9.25 ఎకరం మిరప నాటాలనుకుంటున్నావు నీ మనసులో.
అదే స్వామి నాటాలనుకుంటా స్వామి. ఈసారి పోయినా నష్టం వల్ల ముందుకు రావాలనుకున్నాడు స్వామి.
ముందుకు ఈసారి 105 అమ్మినావు.
అవు స్వామి.
ముందుకు మటుకు నీకు 260 రూపాయలు అమ్ముతావు.
బాబా బాబా బాబా, జాతకం బాగుంది స్వామి.
ఓం
స్వామి తండ్రి మహాన్ బావా.
ఈశ్వర పరమేశ్వర నీ ఔష్ పెరగాలి
వర్షాలు బాగా పడతాయి. 9.25 ఎకరం నాటాలనుకుంటున్నావు.
అవును స్వామి,
కూలీలకు కూడా ముందు ఈ ఏడు 350 ఇచ్చినావు, ముందుకు 500 ఇస్తావు.
అవును స్వామి. అదే స్వామి, రేటు ఇస్తాం స్వామి.
ఇస్తావు 260 రూపాయలు అమ్ముతాయి. నీకేం భయలేనైనా నీ పని అయిపోయింది ఇప్పుడు.
లక్షణంగా స్వామి.
స్వామి
మాటలు 500 ఇచ్చే సుబ్బయ్యటోళ్ళు మేము ఏదో కూలీలను బాగుపడతాము లక్షణంగా.
ఇంకా నీ చెప్పునైనా నువ్వు ఏంటికి వచ్చినావో
ఏం లేదు స్వామి, ఏదో మేము పనిపోయి బతికే వాళ్ళం కూలికి.
చూపిస్తాం, పెట్టాలి
ఏదో స్వామి ఇట్లా కడుపు కోసం ఏదో లక్షణంగా వర్షాలు పడితే లక్షణంగా ఏదో మాకు కూలీలు పెరగాలని మేము అడిగినకి వచ్చాము స్వామి. ఏదో నాది ఎట్టుందో నా బలం ఏం కదో కొంచెం చెప్తే మాకు వచ్చే సంవత్సరానికి.
నీ పేరు ఏం పేరు చెప్పు, నేను చెప్తా.
నా పేరు స్వామి సాకలి సింగన్న స్వామి.
చిన్నన్న
చెప్పలేము స్వామి, నాకు
నీదైతే అందరికన్నా భద్రంగా నీ జాతకం.
అవును సార్, లక్షణంగా అందరినీ కూలీలు ఏదో నా మీద ఆధారపడినారు అందరూ ముఖమల్ల నన్ను కొని
ఈసారి నువ్వు అంతా పైకి వచ్చావు.
తోలుకుపోతుంటారు మేతి.
తోలుకపోతున్నా మేటి తలకాయకు 10 రూపాయలు నాకు వాళ్ళు అందరూ పాపం నా మీద ఆధారపడినారు.
ముందుకు నీకు 15 రూపాయలు ఇచ్చేటట్టుగా అంది దీంట్లో.
అబ్బా ఏం బలం
తలకాయకు 15 రూపాయలు ఇచ్చేటట్టుగా ఉంది దీంట్లో.
కమిషను కమిషన్ 10 కాదు 10 ఇస్తానంట
చూడు.
15 దీంట్లో ఉంది.
అబ్బా
నాకు జాతకం ఉంది.
నేను చెప్పిన మాట జరుగుతుంది కనుక ముందుకు వచ్చి మళ్ళీ మీరే అడుగుతారు నన్ను,
అంతే అంతే అంతే.
లక్షణంగా స్వామి నేను ఎడనే పని నిన్ను
స్వామి
మీరే అడుగుతారు నేను
నేను
వస్తా, నువ్వు
చెప్పిన మాట వచ్చింది.
అంతే స్వామి.
భద్రాచలమే వస్తాం స్వామి మేము.
స్వామి నేను దక్షిణ ఉన్నా.
మేము అడగంరా దచ్చాలు గిచ్చాలు మేము పెట్టాలా?
ఓయ్ బా ఓయ్ బా
వచ్చాను అడగ ఏదో తోచిన కాడ పెట్టు. అట్లా
మేము దచ్చాలు అడిగితే ఎట్లా మీకు? మీరే పెట్టాలా?
తోచిన కాడ
సాకలి సింగన్న బా యోగం బలైంది నీకు,
స్వామి బలం బాగుంది స్వామి ఈ సంవత్సరం.
బలం బలైంది. చంద్రుడు ఇటు పోతున్నాడు, సూర్యుడు ఇటు వస్తున్నాడు, రవి ఈ వాళ్ళ నుంచి ఇటు పోతున్నాడు. నీకైతే ఈతనికన్నా నీకు ఇంకో 2 మెట్లు ఎక్కువ ఉంది.
ఏం బలం స్వామి. ఆవలే స్వామి కనుక్కునేలే స్వామి. నేను ఏంటంటే బీదవాడిని కాబట్టి ఆయన కంటే ఆయన పొలాన్ని నేను కాపాడుకుంటున్నట్టు అన్నమాట.
2 మెట్లు ఎక్కువ ఉంది.
అట్లా
నీ ఈతనికన్నా నీ 2 మెట్లు ఎక్కువ ఉంది.
ఆవులే ఆవులే
కూలి వాళ్ళదే ఎక్కువ ఉందిలే.
నీకైతే ఏ ఇబ్బంది లేదు. కూలీళ్ళకైతే నీకు ఇంకొక 10 మంది పెరుగుతారు. 10 రూపాయలు వచ్చేది 15 రూపాయలు వచ్చే ఆలోచన
ఆవులే
కమిషన్
కనపడుతుంది నాకు.
ఆవులే స్వామి.
కూలి 300 500 అవుతుంది.
300 500 అవుతుంది.
ఆవులే ఆవులే. నా తరపున 100 మంది ఉన్నారు. రోజు 10 ఆటోలు పెట్టుకున్నారు స్వామి. నేను నాకు భయం లేదు.
నీకేం భయం లేదు చిన్న, ముందు పోడు.
ఏదో సుబ్బయ్య కూడా లక్షణంగా పడతాయి చిన్న
మా గుడిగా పంటలు వర్షాలు పడతాయంటే మిరప 9 ఎకరాలు వేయాలి నిన్నక
బాబా మళ్ళా
నీ మందెల్లా నాశానికే రావాలంటున్నాడు లక్షణంగా.
వచ్చాకనరా.
హుజూరు అట్ట పోయేటోడు మళ్ళీ ఇటు వచ్చినా తెలిసి చూపి ఒకసారి. ఈడంటే నాయన నీకు ధనరేఖ ఈ పంగలు ఉంది అంతా ఇండేంది నీకు.
అది ఈ పంగలో
నీకైతే ఎటువంటి ఇబ్బంది లేదు.
స్వామి.
నువ్వు ముందుకు రెడీ, ముందు ముందురా ముందురా.
శుభం శుభం. వాళ్ళు రైతులు ఎటువైనా సంబంధం లేదు స్వామి. నా కూలి నాకు లక్షణంగా
నీ కూలి అయితే
నీ కూలి స్వామి
నాకు
ఈసారి 360 రూపాయలు ఇచ్చారు. నీకైతే 400 కూలి ఇచ్చారు. నాటినోనికి వానికి ఎన్ని క్వింటాలు వండుతాయో 15 క్వింటాల కన్నా జాస్తి వండవు.
అవులే అంతేలే. నా కూలి నాకు
ఏం స్వామి రేటు పోతాయి, కింటాలు తగ్గుతాయి స్వామి.
నీ కూలి రేటు వండుతాయి, రేటు వస్తుంది,
రేటు వస్తుంది, కింటాలు
ఆ రేటు పోతే కింటాలు తగ్గుతాయి.
క్వింటాలు తగ్గుతాయి, కూలి మటుకు పెరుగుతుంది.
తగ్గుతాయి నాకు.
అవును అవును
నీ ఏదో బీదవాడిని కాబట్టి ఒక నలుగురు తోలుకోపోయి నీ చేను
అవును అవును
అందరు బాగుండాలా నేను చెప్పేది.
బాగలే లక్షణంగా నీ చేను గడకేసిస్తా.
అంతే అంతేలే అంతేలే
అట్లా
నాకు లక్షణంగా ఏదో భోజనాలు
అంతేలే స్వామి,
అట్లా 400 కూలి ఏమవుతుంది,
నేను తోలుకొచ్చి
అంతేలే స్వామి,
260 అవుతాయి. 15 క్వింటాల కన్నా ఎవరికి జాస్తిగా ఊళ్ళో.
అంతేలే స్వామి.
వాన మటుకు కొండల మీద చెట్ల మీద ఎక్కువ పడుతుంది. అవెల్లా వచ్చేది భూమి మీదకే.
అవును
నువ్వు ఎట్టేట్టు అనుకుంటున్నావురా, కొండ
భూమి మీదకి
నాకు కావాలి.
నుంచి కొండ నుంచి పైకి పోతాయి నీళ్ళు.
సరే స్వామి,
మళ్ళా
ఎటుపోతే నేల మీదకి వచ్చి పడేటివే కదా. మళ్ళా
నువ్వు మటుకు 9.25 ఎకరా నాటుకో,
సరే స్వామి,
నేను
నాటుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం నాకు కనపడరు.
వస్తా స్వామి. నీ గారి రావా స్వామి, ఇంత రేటు అమ్మితే
నువ్వు బాగా పండించుకొని లెక్కల్లో జోలు పెట్టుకొని అక్కడెక్కడనే పోయినావు అనుకో,
యా స్వామి, ఇంత 260 రూపాయలు అమ్మినా నీ దగ్గర మాకు నీ వాస్తు ప్రకారం చెప్పినావు.
మతికి
నీ పొలం కలుపు తీసే కానించి కోసేంత వరకు నేను నా బ్యాచ్ వేసుకుని వస్తాను నీకు.
నీ కాడికి వస్తాం స్వామి. మేము నీతో వచ్చి కొంచెం అంతరం కట్టేసుకుంటాం స్వామి. మాకు కొంచెం నిమ్మకాయలు మంత్రించి స్వామి, కూర్చుకుంటాం చేనులలో.
ఇస్తా నువ్వు నాటినప్పుడు రా నా కాడికి, నీకు నిమ్మకాయ ఇస్తా.
సరే స్వామి.
అంతే బాగుంది స్వామి.
నీదేం బాగానే బాగుంది, నీకు కూలి పెరుగుతుంది, నీ కూలి పెరుగుతుంది, నీ కమిషన్ కూడా 5 రూపాయలు పెరిగే తట్టుకునేది.
నాకు పులిని కడుపు నిండాలి స్వామి అంతే. ఆయన చేను నేను మీ రైతుల చేనులో గడ్డకేస్తాను. సరే 15 రూపాయలు వీళ్ళు మొత్తం వీళ్ళ చేనులలో నేను మొత్తం
15 రూపాయలు ఇస్తా నీకు.
కూర్చుంటాం.
గడ్డకేసినాక నాకు ఏదో భోజనాలు కార్యక్రమం చేస్తాడా ఏమన్నా ఈయన మనసులో ఉందా లేదా నాకు అది ఒకటి చెప్పేవాడు
భోజనాలకు భయం లేదు పోనా.
భోజనాలు ఇబ్బంది లేదు, భోజనాలకు ఇబ్బంది లేదు.
అయిపోయినాక.
ఏమంటే చిన్నది ఒకటి అడ్డ ఉంది.
ఏం స్వామి చెప్పు స్వామి, అది ఒకటి దాని పేరు దాని పేరు
చెప్తా చెప్తా ఏం లేదు కానీ మందు మడతాడు కాకు. ఇన్ని నువ్వు కడుపు నిండా చికెన్ తిను,
మందు
అంతే.
ఏమన్నా తిను పెడతాడు.
అవలే అవలే
మందు మందు
ఆ గుణం దండిగా నీ దగ్గర
దండిగానే
మందు
నీకు తిండి అయితే కాబట్టి కాడికి పెడతాడు, మందు అయితే పోయాడు, కూల్ డ్రింక్స్ అయితే తప్పుతాడు.
అవలే అవలే పెడతాడు. సరే మన పిల్లలతో పాటు నాకు నా ఎమ్మడి వచ్చాను 50 మందికల్లా లక్షణంగా నాకు సహకరిస్తాడు.
అంతే అంతే. నీకు నీ తలకాయ నీకు వస్తుంది 15 రూపాయలు.
నా తలకాయ నాకు వస్తుంది అంతే అంతే.
నీకు 10 బదులు 15 ఇస్తాడు, ఇచ్చేటట్టుగా బాగా పని చేసుకో.
వాళ్ళ ఆయన పంటకు బూరి తెగులు రాని ఎర్ర తెగులు రాని నాకు సంబంధం లేదు. నా కూలి నాకు వచ్చాయి అంతే.
నీకు మటుకు 400 కూలి ఇస్తాను.
ఎంతకన్నా అమ్ముకొని 5 రూపాయలు అమ్ముకొని నాకు
ఎట్లా నమ్ముకోను
ఇది సార్ ఈ రెడ్డి మా ఊరు మంచి రెడ్డి స్వామి తోలుకు
సంబంధం లేదు. రెడ్డి స్వాముల గుడికి మాకు ఏదో సహకరిస్తాం.
ఎవరైనా
రెడ్డి మా ఊరు రెడ్డి రెడ్డి
తోలుకొచ్చాము మనం.
నమస్కారం స్వామి.
రెడ్డి మా ఊరు ఆయన
పలానా సాట అయ్యి అంటాడని మాకు చెప్పినాడు స్వామి మంచి ఆ మంచి తోలుకు వచ్చారు స్వామి మాకు.
ఆయన సహకరించినాడు కాబట్టి తోలుకొచ్చాను. ఒరే మీరు ఎందుకు అనుభవిస్తున్నారు, నా ఎమ్మరు రారని తోలుకొచ్చినాడు.
మీ బాధ ఏమైనా, మీ బాధ ఏమైనా చెప్పు.
నా ఏమో రారా నేను బాగా చెప్తాను అయ్యా
ఏదో మంచి ఒక బాబునే భద్రాచలం నుంచి వచ్చినాడు అని చెప్పినాడు.
పని సార్ ఇదో చెప్పినారు మాట్లాడదాం. ఏం లేదు స్వామి, పని చేయకుండా జీతం వచ్చే మార్గం ఏమైనా ఉందా స్వామి?
చెప్పు
పని చేయకుండా ఉద్యోగం చేయకుండా జీతం వచ్చే మార్గం ఏమన్నా?
ఆశ ఇదండి నాయన నీకు రేఖ మటుకు వీడికి వస్తుంది ఎనికి పోతుంది, వీడికి వస్తుంది ఎనికి పోతుంది.
అబ్బా అందరికి పోదా స్వామి?
అంతేలే స్వామి.
నీకు పని చేయకుండా లెక్కన వచ్చే మార్గం అయితే ఒకటింది. నువ్వు ఈ లెక్క తెచ్చే చాలు నాకు పోతుంది.
అది ముదిగేడు సందు జగ్గుడు సందు ఎన్నిక కొడుతుంది
ఏం లేదు సార్.
లే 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 లే
స్వామి.
సబ్స్టేషన్కి కాకుండా.
లే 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 లే. అయితే మంచి మంచి కనపడుతుంది బాగా.
స్వామి ఇంత లెక్క పెట్టినా స్వామి ఇంకా సార్లే స్వామి. అబ్బా
సార్ పెట్టా స్వామి.
సరే ఇప్పుడు చూస్తాం. నీ పేరేం పేరు నాయన?
సురేష్ రెడ్డి స్వామి.
అయ్యే మటుకు నీ ఓడిపోయిన రెడ్డి దూరం భద్రాచలం వచ్చినా రెడ్డి.
భద్రాచలం నుంచి మంచి బాగున్నాయి అంటే భద్రాచలంలోనే రామాలయం రామాలయం రామాలయ తర్వాత అయిన అనుకో, అది ఆయన తర్వాత అయిన మనకు
నువ్వు రామాలయం భద్రాచలం రామాలయం ఫేమస్లే. అయ్యగారికి పెద్ద అయ్యగారట
పురాణ బుక్కులు ఇవి నీ బుద్ధికి ఏమన్నా నిరసనే పుట్టినప్పటి నుంచి వచ్చినవి.
సరేనైనా నీవైతే పని చేయకుండా లెక్క పనిచే మార్గం ఒకటింది.
చేస్తావా?
మీ ముగ్గురిది ఒక ఊరే కదా,
స్వామి స్వామి.
ముగ్గురిది ముఖమలే స్వామి, ఈ ముఖమలే ముగ్గురిది
ముగ్గురిది ఒక ఊరే.
స్వామి.
ముఖమలే.
చెప్తాను నీ చేను వాడు గుత్తకెత్తాడు.
కరెక్ట్
ఏ స్థానంలో చెప్పు.
ఎత్తున్నాడు స్వామి, ఎత్తున్నాడు.
4.5 చేను ఎందుకంటే నాకు ఇది కనపడుతుంది, కనపడుతుంది. వాడు మిరప నాటుతాడు, నాటానికి ఇవంటి కోస్తాడు.
భద్రాచలం
కోసి నాకేం చేస్తా అంటే వీడు తీసుకొచ్చి అలా ఎండబెట్టిస్తాడు. అవి నువ్వు ఎత్తుకోపోరా, పని చేయకుండా నీ లెక్క వస్తుంది.
అంటే స్వామి దొంగతనం,
దొంగతనం
నీ
దొంగ పని
స్వామి, దొంగతనం
పని చేయకుండా లెక్క రావాలంటే అంతే. ఇంకా
అపచారం స్వామి, అది
స్వామి.
ఏం కాదులే, ఏం కాదు.
అపచారం స్వామి, అది అపచారం అవుతుంది
నీకు
జైలు ఎత్తారు కదా స్వామి,
స్వామి,
పని చేయకుండా లెక్క రావాలంటే నీకు అదే మార్గం.
అది దొంగ అంటారు స్వామి. అది
దొంగ అంటారు కదా స్వామి.
అది అర్థం స్వామి, అది ఆ మ్యాటర్ తప్పు స్వామి.
సరే ఇంకొకటి చెప్తా, ఇంకొకటి
ఇంకోటి చెప్తాను.
ఒకటి మంచిగా చెప్పు ఏదన్నా.
లే మీ మీ మన తెలియకుండా నువ్వు ఎత్తుకోపో.
ఆ లెక్క సరిపోదు స్వామి, ఏదైనా బ్యాంకింగ్ బొక్కేసి స్వామి.
అట్ట పెద్ద విధంగా చాలా అట పెద్ద అట పెద్ద చాలా తక్కువ.
అదే స్వామి, అదే స్వామి. ఈ చిన్నవి ఏమి కావాలి స్వామి?
పోతే ముగ్గురు దిక్కు పోతాం స్వామి, ఇంకా ఎనసోడు దొరకబడతాము.
మీరేమో బ్యాంకింగ్ బొక్కారంటున్నారు, నాకు చూసి ఎంత పెట్టారా మీరు? మీకు వచ్చే ఎంత
మేము
ఏం స్వామి
వస్తుంది చెప్పు.
ఆటే
వచ్చినాక పెడతాం స్వామి.
ఆహా
స్వామి, మేము ఏదో కొట్టుకొచ్చినామంటే నీకు రెండు కట్టలు ఇస్తాము స్వామి.
వద్దు నాయనా, నేను
స్వామి
బ్యాంకులోవి
చెప్పేది నేనే
మార్గం పెట్టు మాకు, ఏ విధంగా బొక్కే పెట్టాలా మేము
ఈ నుంచి పోతాయి, నేను మార్గమే చెప్తాను. మీరేమో బ్యాంకులు బొక్క కొట్టి సంతులు చేసుకోపోవాలి. మళ్ళీ నాకెంత పెట్టారా,
నీకు సంచి, నీకు సంచి,
నీకు ఇస్తాం స్వామి, కొట్టి నాకు ఇస్తాం స్వామి, మేము
నాకెంత పెట్టారా మీరు?
నీకు సంచి ఇస్తాం
కొట్టి నాకు ఇస్తాం స్వామి, మీరు మార్గం చెప్పు మాకు.
స్వామి.
కొట్టినాక మీరు యాన్నో యా ఊరు అది కోయిలకుంట కాదన్నారు. నేను చూసి భద్రాచలం ఉంటా.
మీరు
మీరు నాకు అడ్రస్ కనపడతారా మీరు?
స్వామి నీకు సంచి ఎత్తుకొని వచ్చేస్తాం, సంచి
వస్తాం స్వామి, నీకేం ఇంత చెప్పిన తర్వాత నువ్వు అడ్రస్ మేము దిగపోతాం స్వామి.
సరే
సంచి ఎత్తుకొచ్చి అన్నీ ఉలగొస్తాం, నీ
డబ్బులు తీసుకొచ్చినాక ముగ్గురం
సరే సరే నేను చెప్తానా, సరే నేను చెప్తానా.
ముందరనే పోతాం. సంచి సంచి ఎత్తుకొచ్చి డబ్బులు సంచి సంచి ఎత్తుకొస్తాం.
ఈయన మటుకు నువ్వు కరెంట్ ఆఫీసులో పని చేస్తావు కదా,
అవును స్వామి.
నువ్వు పని చేసే కాడనే ఒక బ్యాంక్ కనపడుతుంది.
బా ఉంది స్వామి.
పంజాబ్ బ్యాంక్ అయినా స్వామి,
అది సంజామల బ్యాంక్.
సొసైటీ బ్యాంక్ ఇది, సొసైటీ బ్యాంక్ ఇది
సొసైటీ బ్యాంక్ స్వామి.
ఉంది స్వామి.
అందరు నిద్రపోయినాక దానికి గుర్కా కూడా లేరు,
నువ్వు మంత్రం పెట్టు, బీగాలు ఊడిపోతారు పెట్టు,
వాచ్మెన్ కూడా లేడు.
అవును స్వామి,
అంతే అంతే.
అంతే చిన్నది.
ఇంకా
లేదు స్వామి, లేదు స్వామి.
నేను చెప్తా ఇను దానికి నువ్వు పోతా
బీగాలు ఇస్తాను చెప్పు.
స్వామి నువ్వు నవ్వు తిట్టగా మీ నాగా
లేదు లేదు
నాకు కనపడుతుంది రైడా మీరు ఏం చేసేది, నాకు కనపడుతుంది మీరు ఏం చేసేది.
అవలే చెప్పు స్వామి, చెప్పు.
మీరు పోత పోతే ఏం చేస్తారంటే నా శిష్యుని కాడ మంత్రం ఉంది, బియ్యం ఏం చేస్తావురా నిచ్చుడా నీచుడా అప్రాచుడా
బీగాలు అవునవును, ఆ మంత్రాలు
నీకు తెలివి లేదు రొంతన్నా స్వామి, నువ్వు నీకే
నువ్వు ఊరికే నువ్వు బాగా నువ్వు ఊరికే
నువ్వా నేనా పాప నేను చెప్పేది.
చెప్పేదానికి నువ్వు మనం తప్పు స్వామి, క్షమించు స్వామి, స్వామి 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 తప్పు స్వామి, ఆయన తరపున
తెలుగు తెలుగు స్వామి మనకి తెలుగులే.
నువ్వు పనిచేసే కాడ బ్యాంక్ కనపడుతుంది.
క్షమించు స్వామి, సారీ స్వామి.
నా శిష్యుని తొలకపో, తొలకపోయి ఎప్పుడు ఏ రోజు తొలకపోతామంటే శనివారం రాత్రి 1:05 ఓడి ముహూర్తం బాగుంది, ముహూర్తం సరిపోతుంది.
ఒకటి నిమిషాలు రాత్రి
1:05 ముహూర్తం సరిపోతుంది. పోయి ఏం చేస్తారంటే మీరు నా శిష్యుని దొరకపోయి ఆయనకు ఒక మంత్రం చెప్తాను నేను. ఆ మంత్రం చెప్తాను, బ్యాంక్ ఓపెన్ అవుతుంది.
బీగాలు ఊడిపోతాయి
మీకెళ్ళే మంత్రం నేను మంత్రం చెప్తాను నా శిష్యునికి.
ఆవులే ఊడిపోతాయి ఇంకా
అంతే అంతేలే.
అంతే స్వామి. మీరు సంచుల నుంచి తీసుకోపాలా, ముఖం వల్ల కానీ ఆయన ఉంటాయి సంచులు ఏమన్నా?
సంచులు కోరుకుంటారు కొనుక్కోపోరే, అవి సాలవు,
అవి చాలా
అంత
మీ సంచులు సాలవు.
తౌడు పెద్ద తౌడు సంచులే
డబ్బు ఉంటుంది స్వామి బ్యాంకులో?
తౌడు సంచులు కాదు, మిరకాయల సంచులు అయితే బాగుంటాయి,
అంత డబ్బు ఉంటుంది స్వామి? అంత డబ్బు ఉంటుంది స్వామి?
ఆవులే, కాండ్రాకుండా ఉంటాయిలే ఆవులే
కాని రాకుండా.
మేము మోయద్దు స్వామి అంత డబ్బు ఉంటే.
ఆవులే.
మోయే ఉందంటే లారీ పెట్టి ఊరికినేనా
చిన్నది మన బయల మహేష్ ఆట పెట్టుకుందాం.
పెట్టుకున్నాంలే అట్లా పెట్టుకున్నాం
చిన్నది సరిపోతాను.
బయలు మీద ఆట అడగాలి.
మన పోవక బిల్లు ఎత్తుకుని ఎత్తుకొస్తాం.
అట్లా అంతే మళ్ళీ అంతే
అంతే ఏముంది
నేను మార్గం చెప్పాను
అందరూ పేదల చేసేది.
మళ్ళా.
రా, మీరు ఎత్తుకోపోయేది అన్ని నేను చెప్పాలన్నారా?
అంతేలే స్వామి,
అవన్నీ
ఆ లెక్క ఏం చేయాలా
అంతేలే స్వామి, అంతేలే అంతే.
దాన్ని మనం
మీరు మళ్ళీ?
దొంగలకు మార్గం నువ్వు చెప్పినాలే స్వామి.
ఆయన దావ చూపించినాడు.
మీరు నా శిష్యుడు దొరకపోతాడన్నారు చూడు, ఆయనకి ఆయన నా శిష్యుడు.
సరేనా స్వామి?
నువ్వు రా స్వామి ఒకరు, నువ్వు ఎందుకు మంత్రం
రెడీ పంతులు నేను నిదానం
ఇక్కడ కూర్చున్నా,
ఆయన కానీ కూర్చో, నువ్వు ఇద్దరు
పోతా స్వామి.
ఇక్కడ కూర్చో, నీకు మంత్రం చెప్తా, ఆడిపోయి ఆ మంత్రం చెప్పును.
సరిపోతుంది. మాకు మాకు మాకు
నిమ్మకాయ పువ్వు పువ్వు తీసుకుపోయాడు
నేను ఇచ్చే తీసుకుపోయి ఆడబెట్టి నేను చెవిలో చెప్పిన మంత్రం చదువు, ఓపెన్ అవుతుంది.
బిగాలు బిగాలని
ఓపెన్ అవుతానే నా శిష్యుడికి ఎంతో మంది ఆడ మంత్రం
చాలు,
స్వామి ఆయనకు
చెప్పినాక
మేము రుణం పెట్టుకుంటాం సార్.
స్వామి సగం సంచి డబ్బు ఆయన కానీ కోసిస్తాం.
నీ ఇష్టం. ఇవ్వకపోతే మటుకు మీ
మళ్ళా
మరి రివర్స్ అవుతుంది.
రివర్స్ పోతారు.
మేము యా జైలు పడతామో
పోతారు, రివర్స్ పోతారు, మళ్ళా పట్టుకున్నారు
మీరు మీరు పట్టుకోరు గిట్టుకోరు, మీరు ఎన్నకంబడే అన్నీ బయట పడుతుంది.
వద్దులే ఇంకా మనం
మీరు ఇచ్చేది లేని కనుక్కుంటాడు మా శిష్యుడు.
అంతే అంతే కనుక్కుంటాడు. కనుక్కొని మరి రివర్స్ అవుతుంది.
కనుక్కున్నాక మీరే రివర్స్ మళ్ళీ లోపల పోయి మళ్ళీ వాకిలు మామూలు
మళ్ళీ వాకి మామూలు
చూడాలైనా
స్వామి. మేము ఆడ వెనక పడితే నీకు ఫోన్ చేద్దాం స్వామి, డబ్బులు వస్తాయని ఫోన్ చేద్దాం స్వామి. అంటే మోకాల వేసి ముక్కరు.
వద్దునైనా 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 వద్దునైనా
బాగా అంటే ఇది నువ్వు చెప్పినా నువ్వేం జరుగుతాయి.
మీరంతా చల్లగానైనా బాగా బాగా బ్యాంకులు కొట్టుకొని ఇచ్చి నాకు సగం పంపించనైనా
లక్షణంగా స్వామి, బాగా లక్షణంగా మాకు ఈ కూలీలు బాగా కడుపు నించాలి స్వామి.
సరే స్వామి.
మాకు నా కోరిక అదేగా,
మీ ముగ్గురు కన్నా ఈయన ఎక్కువ సంపాదిస్తాడు.
నాకు నా కూలీలు బాగా కడుపు నిండాల. నాకు 500 కూలీ కావాలా, నా
ఈయన అయితే 9 వాళ్ళ దగ్గర 9 పెడతాడు.
బాగా చెప్పారబ్బా.
తరపున 50 మంది కూలీలు.
ఉగాది రోజు జాతకం
ఓం ఓం శివాయ ఓం.
మంచి పట్టుకొచ్చావు, మంచి పట్టుకొచ్చావు అబ్బా.
వాళ్ళు చెప్పినారు స్వామి. నీట చేయండి నీకు బా
చెప్పినారబ్బా, తెలుసురా నాకు.
పంచాంగం
ఏం జరుగుతున్నావు ఏం విషయాలు చెప్పారు?
మళ్ళా మళ్ళా
చెప్పలా
చెప్పడం బాగా చెప్పాడు. మనం మీద సంజామలకు మనం పోవాలి,
అంతేగా శనివారం ఎవరు
మనం ఎవరు చెప్పకూడదు, ఏ గురించి ఎవరు చెప్పకూడదు.
శనివారం పోయి
చెప్పాలి, బాగుపడాలా
మనం ఈ మెలగకుండా ఎవరు మ్యాటర్ గడ్డ
చిన్నగా
తప్పకుండా ఎవరికి తెలియకూడదు.
రానిచ్చుకోకూడదు. మనం
మన ముగ్గురము ఇబ్బంది పడకుండా బాగా లక్షణంగా పంచుకున్నాం డబ్బులు.
అంతే.
మనకు అయ్యే నాడు మంత్రాలు మంత్రించి బొయ్యగాలు ఓపెన్ అయితే మొత్తం ఏం పంచాయతీ లేదు.
ఎక్కువ తక్కువ లేకుండా, ఎక్కువ తక్కువ లేకుండా నిన్ను బీదవాడిని నాకు ఒక కట్ట ఎక్కువ అదేం అంతే, నాకు ఒక కట్ట ఎక్కువ అదేం బీదవాడిని
కూర్చో. సరే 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 సరే
అప్పుడు కదా.
బాగా కట్ట ఎక్కువ అదేం కానీ ఏదో బీదవాడిని.
ఓకే.